నమః. సద్గురుదేవులు శ్రీ శ్రీ ఎల్లయ్య నాయన గారి పాదపద్మములకు నమస్కారం. అట్లాగే ఇక్కడ ఉన్న గురువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ మానవ జన్మలోనే ఉన్నాం, కానీ మానవుడు మానవుడు మానవుడుగా ఉన్నవాళ్ళు కొద్దిమంది. మానవుడి నుంచి మానవ ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేవాళ్ళు కొంతమంది, అక్కడ నుంచి ప మహాత్ముని స్థానాన్ని అలంకరించేవాళ్ళు కొంతమంది ఉంటారు, పరమాత్మ స్థానాన్ని అలంకరించేవాళ్ళు ఏ ఒక్కళ్ళో ఇద్దరో ఉంటారు. అంటే మానవుడు నాలుగు దశలుగా ఎదగాలయ్యా అని చెప్తే, మానవుడు తన స్థానానికి కింద స్థానం అంటే పశుపక్షాదుల యొక్క ఆలోచన జీవన విధానంతో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది మానవులు మన మధ్యనే కనపడతా ఉంటారు. అట్లాగే మరి ఉన్నతమైనటువంటి ఆలోచనలతో, ఉన్నతమైన జీవన విలువలతో వ్యక్తిగత జీవితం తగ్గినా కానీ సమాజ హితం, పరోపకారం ఇట్లా జీవించినటువంటి మహాత్ములు ఏ కొద్ది మందో ఉంటారు. అందులో ఇప్పుడు దాకా మన వాడు చెప్పేదంతా టోటల్ సారాంశం మీకు ఒక ముక్కలో చెప్పాలంటే, ఎల్లయ్య నాయన గారి జీవితం సాధారణమైనటువంటి జీవితం, కానీ అసాధారణమైనటువంటి భావనతో జీవించినటువంటి వాడు. సాధారణ జీవితం ఏమిటి? ఏదో ఉన్నటువంటి ఆ గుడ్డ, ఒక్కొక్కసారి తిండి లేకపోయినా వస్తులుండి కూడా అనేక రకమైన గ్రామాలు పిలిచినా పిలవకపోయినా తన బ్యాగు చదివించుకొని పోయి అందరికి కూడా మంచి చెడులు విచక్షణ గురించి చెప్తూ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, మన దేవాలయ వ్యవస్థ, దేవుళ్ళు, మన గ్రంథాలన్నీ మనకి ఏం చెబుతున్నాయి, వీటన్నింటిని బోధిస్తూ మన గురుతత్వం అనేది, భారతీయ గురుతత్వం మనకి ఎలా మనకి సందేశాన్ని ఇచ్చింది, ఎందుకు గురుతత్వానికి అంత విలువగా ప్రపంచంలో దేవుడి కంటే గురువుకి ఎందుకు విలువ ఉన్నది, ఇట్లాంటి అనేక రకమైనటువంటి విషయాల్లో దరిదాపుగా మనకు మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ దరిదాపుగా చాలా గ్రామాలు, ఈ లోకల్ అయితే చెప్పాల్సిన పని లేదు, అనేక చుట్టుపక్కల కూడా అనేక గ్రామాలు సందర్శించి ఆయన చాలా రకాలుగా ఎప్పుడు కూడా ఏ గౌరవాన్ని కోరుకోడు. ఆకలైతే ముద్దన్నం, సిగ్గు దాచుకోవడానికి జాండగుడ్డ, అంతేగా, మనందరికీ తెలిసిన జీవితమేగా. కానీ అంత సాధారణమైనటువంటి జీవితంతో అంత అసాధారణమైనటువంటి భావాలు కలిగినటువంటి ఉన్నతోన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి, ఎందుకంటే చాలా మంది గురుస్థానంలో గురువులు కావటం అంటే ఇవాళ సహజంగా ఏమిటంటే గురువు అనగానే ఏదో వేషం వేసుకుంటే అయిపోద్ది, ఏదో గురువు అంటే పట్టా ఇట్టు అయిపోద్ది అనేటటువంటి మన సాంప్రదాయం భ్రమలో మనందరం కూడా కొనసాగుతూ ఉన్నది. కానీ దానికి వన్నె తీసుకురావాలి. నీ గురువు పాత్ర వల్ల, కాషాయం వల్ల నీకు విలువ రావటం కాదు, కాషాయానికి నువ్వు విలువ తీసుకురావాలి అనే విధంగా కాషాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచినటువంటి వాడు ఎల్లయ్య నాయన గారని చెప్పటంలో ఏ సంకోచం లేదు మనకి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి మీకు, ఎందుకంటే మీరందరూ ఆయనకు భక్తులుగా ఆయనని ఎప్పుడు ఆరాధిస్తూ ఆయనకు నమస్కరిస్తూ పూజించే వాళ్ళుగా ఉంటారు. కానీ నేను ఆయనకు భక్తుడు కాదు, ఆయన జ్ఞానానికి వారసుడు. ఎందుకంటే జ్ఞానికి జ్ఞాని అర్థమవుతాడు. ఈ లోకంలో ఎట్ట ఎలాంటి వాడికి ఎట్టి గురువుకి అట్టి శిష్యుడు, ఎట్టు భక్తులకి అట్టి దేవుడు, ఇట్లా ఎలాంటి నాయకుడికి అలాంటి కార్యకర్తలే తోడవుతా ఉంటారు లోకంలో. అందు కాబట్టి ఎల్లయ్య నాయన గారి గురించి, నాకు మా స్వామి గారి గురించి ఇవన్నీ నాకు నాకు నేను చాలా లోతుగా, ఎందుకంటే వారి మానసిక మట్టంలోకి వెళ్ళి అసలు వారి తపన ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, అసలు వాళ్ళు ఎందుకు ఇదంతా జీవిస్తా ఉన్నారు, ఎందుకు ఇలా బోధిస్తా ఉన్నారు, వీళ్ళ యొక్క అంతరార్థం ఏమిటి అనే మూలాలను వెతికేటువంటి విధానంలోనే నా ప్రయాణం అంతా ఉంటుంది. కాబట్టి మీరు అలా మరి జీవించిన వాళ్ళల్లో ఎంత సాధారణంగా జీవిస్తూ ఎంత అసాధారణంగా భారతదేశంలో మన సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం ఎల్లయ్య నాయన గారు. అట్లాగే సాంప్రదాయానికి మార్గదర్శకుడు. సంస్కృతి అంటే ఏమిటి? ఎప్పటికప్పుడు నూతనమైన అధునాతన మన పాత సనాతనమైనటువంటి దాంట్లో అధునాతనంగా జోడించి ఎప్పుడు నూతనంగా సృష్టించి నడిపించే వాటి దాన్ని సంస్కృతి అంటాం. సాంప్రదాయం అంటే దాన్ని అనుసరించడం, అనుసరించే విధానానికి మార్గదర్శకుడుగా, సృష్టించే దానికి నూతన విధానంగా ఎప్పుడూ ఆ యొక్క గురుతత్వానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నటువంటి వారు మన సద్గురుదేవుడు. అట్లా మరి ఆయన జీవితం మాకు నాకు దగ్గర దగ్గర ఇరవై మూడేళ్ల క్రితం రెండు వేల మూడులో నేను భక్తుడిగా మారి మరి పాతికేళ్ళు అయింది. తర్వాత ఒక సంవత్సరం తర్వాత మాకు వెంకట్రావు ద్వారా మాకు పరిచయం అయితే ఒక రోజు వచ్చాం. ఈ పక్కన ఎక్కడో ఉంది ఒక పాత మిద్దుండే, ఇప్పుడు దాకా మీరు అందరు చెప్పారు అవన్నీ. ఆ మిద్దెలోకి వస్తే నాకు సహజంగా ఏంటంటే మనం పిల్ల మనసు పిల్లేస్తాం, మనకు అదేదో హుందాగా బతుకుతుంటాం అవన్నీ. ఎడకొస్తే రాగానే ఒక మనిషి రెడీగా ఉంటాడు, నీళ్లు పట్టుకొని సెమ్ము పట్టుకొని గొడ్డ తలగొడ్డ పట్టుకొని టవలు. ఆయన కాళ్ళు కాళ్ళు కడగాల్సిందే, చేతులు తుడవాల్సిందే, శుభ్రంగా అన్నీ చేయాల్సిందే. వద్దులేదంటే కుదరదు, ఆయన డ్యూటీ ఆయన చేయాలి. మన ఇళ్లల్లో కూడా మనం వాస్తవానికి అంత చేటు చేయలేని పరిస్థితుల్లో అంత చేసి ఇంట్లోకి వెళ్తే ఇంట్లో కూర్చోడానికి కూడా సరే కుర్చీలు లేవు. ఏదో ఒక బల్ల ఏదో ఏదో లేకపోతే ఒక బిందె పాలు ఇచ్చుకుంటా ఏం కాదు అంటాడు. పల్లె అంటే పల్లె సిబ్రేక్లో పెట్టి ముందు తినేక తిండేగా నీకు ముఖ్యం, ఏ ప్లేట్ అయితే ఏముంది అని అని నాకు కొద్దిగా ఎందుకు ఆ రోజు కొత్తగా చూసినట్టుగా అనిపించింది. అట్లా అంటే అంత సాధారణంగా ఆకలి ముఖ్యం కానీ నువ్వు ప్లేట్లు ముఖ్యం కాదుగా, సిగ్గు దాచుకోవటం ముఖ్యం కానీ సింగారానికి ముఖ్యమేమో, దానికి ఎంత వంద రూపాయలకు సేరు ఉంది, లక్ష రూపాయలకు సేరు ఉంది. అట్లా సాధారణంగా జీవించే విధానం ఆ రకంగా నాకు పరిచయం అయ్యి మా గ్రామాన్ని తరాలపాడు ఆయన ప్రతి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఒక ఫోన్ చేస్తే చాలు తక్కువ వచ్చేవాడు, కాసేపు కూర్చునేవాడు, తెలిసిన పద్ధతిలో మాకు చెప్పేవాడు. ఆ విధంగా కలిసిపోయేవాడు, తండ్రి కొడుకులు లెక్క, గురు శిష్యులు లెక్క ఆయన అనుసరించేవాడిగా అంత పెద్దరికంగా మనకి కనపడతా ఉండేవాడు. ఆయన ఏ పని చేసినా మాకు ఫోన్ చేస్తాడు, నాయన కార్యక్రమం ఫలాన్ని మొదలైంది, నాయన నాలుగు రోజులు వస్తాం నీ ఇష్టం, నెలాగ వస్తాం నీ ఇష్టం, రేపొద్దున వస్తాం నీ ఇష్టం, ఎప్పుడన్నారా నలుగురు వస్తున్నాం నీ ఇష్టం, పది మంది వస్తున్నాం సంతోషం, యాభై మంది వస్తున్నాం ఇంకా నమస్కారాలు అంటారు. అసలు ఎంత గొప్పగా ఉంటుందంటే వామ్మో ఎంతమంది అని కానీ ఎంత తక్కువ అని కానీ, అంటే తక్కువ లేదు ఎక్కువ లేదు, ఆ సమతుల్యతను అంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అంటే ఎంత కష్టమో. ఎందుకంటే కార్యక్రమాలు చేసి ఏది తిన్నవాడికే దాని రుచి తెలిసిద్దమ్మా, తిన్నవాడికి దాని రుచి తెలియదు. మనం ఒకసారి ఇక్కడ ఇక్కడే కార్యక్రమం పెట్టారు, ఇల్లు ఓపెన్ అయింది. మన పత్తిపాటి సీను కాళీమాత ఆశ్రమం నుంచి అమ్మవారు వచ్చారు, మీ అందరికీ తెలుసు. ఎన్నిసార్లు వచ్చింది నాకు తెలియదుగా, నాకు ఒక్కసారి నేను వచ్చా ఆ కార్యక్రమం. ఆ రోజు కరాలపాడు నుంచి మేము అందరం అనుకోకుండా ఆయన పత్తిపాటి సీను అందరూ ఫోన్ చేస్తారు, బాగా ఫ్రెండ్లీగా ఉంటాడుగా, అందరూ తెలియకుండా ఒకరికొకరు జనాలు ఎక్కువయ్యాం. ఆ రోజు భోజన కార్యక్రమం మొదలైంది. మొదలయ్యేసరికి వచ్చిన జనానికి ఆడున్న భోజనానికి సగం దగ్గర దగ్గర తేడా ఉంది. ఎందుకంటే ఎస్టిమేషన్ అనేది అంత పెరిగిపోయింది తెలియకుండా. అయ్యో అనేసరికి ఈయన నేను చూస్తున్నా ఎంత ఆరాట పడుతుండో, ఎంత తొందరపడుతున్నాడో, ఆడ అన్నం అయిపోతుంది భక్తుల జనం అని. ఆ రకంగా ఎందుకంటే నేను కార్యక్రమాలు విపరీతంగా కార్యక్రమాలు వర్క్ చేసేవాడిని, నాకు తెలుసు ఆ బాధ ఏందో. ఆ రకంగా నేను చూస్తా ఉంటే అయ్యో ఈయన ఎంత ఆరాటపడుతుంది ఇంత పెద్ద వయసులో పాపం, మనమేం పని చేయాలి కాదు, మనమేం చేయలేము, కానీ చూస్తా ఉంటాం తప్ప. ఆ రకంగా ఆయన ఎంత తపన పడి ఆ కొట్టుకుపోయి తెచ్చి ఈ కొట్టుకుపోయి తెచ్చి ఎన్ని తెస్తే చాలా తేడా. ఆ రకంగా కార్యక్రమాన్ని సమకూర్చి మొత్తం అయిపోయేదాకా ముఖంలో చిరునవ్వు తగ్గకుండా ఆ రకంగా కార్యక్రమాలు నిర్వర్తించడం అంటే మానవుడికి చాలా సాధ్యం కానటువంటి వాటిని కూడా అలా సాధ్యం చేసినటువంటి వ్యక్తులు మహానుభావులమ్మ. ఇవాళ ఎల్లయ్య నాయన గారు శరీరం విడిచిపోవటం అనేది ఆయన అదృష్టం. వాస్తవానికి వారి ధర్మపత్ని కూడా ఇందాక విజయం విజయం అమ్మాయి చెబుతుంది, ఎటు సంగతి అన్నయ్య అమ్మ కూడా హాయిగా మాట్లాడి మాట్లాడితే పోయినాదంటే వాళ్ళు అదృష్టవంతులు రా, మనం దురదృష్టవంతులం. ఎందుకంటే ఇవాళ మన పల్నాడు ప్రాంతానికి ఈయన మనకు ఒక పెద్ద దిక్కుగా ఉంటా, మనకి ఆధ్యాత్మిక విధానంలో ఇప్పుడు నేనున్న ఎవరన్నా ఎట్లా అమ్మ అట్ట కాదని నేను చెప్పలేను, కానీ ఆయన అట్ట కాదు కూర్చో అంటాడు అంతే. ఎంతటి వాడినైనా కూర్చో నువ్వులే అని కూర్చోమను, ఇదిగో ఎటు తినండి అటు తినండి, బొట్టు పెట్టండి తీసుకురండి. ఎందుకంటే తెలియట్లా, మరి తెలియకపోతే ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు సున్నితంగా అర్థం చేసుకుని ఆయన చెప్పాల్సిన పని లేదు. కానీ ఆయన చెప్పటం వల్ల మన సాంప్రదాయాల బొట్లు పెట్టడం కానీ, ఆ పూజా కార్యక్రమాలు కానీ, ఆ గురువుని ఎట్లా, గురువుకు సేవ ఎట్లా చేయాలి, పూజలు ఎట్లా చేయాలి, పెద్దలతో ఎట్లా మసులుకోవాలి, ఇవన్నీ బాగా నిలువెత్తు నిదర్శనంగా. ఇప్పుడు మా స్వామి గారు ఉన్నాడంటే అందరికీ తెలుసు, ముచ్చుకుంద ఆశ్రమం కో కోటి యోగేంద్ర వారు. ఆయన ఏదో పిలిస్తేనే వెళ్ళేవాడు, అడిగిన వాళ్ళకే సమాధానం చెప్పేవాడు, ఆయన అలానే ఉండేవాడు. ఆయన ఒక డిపార్ట్మెంట్ ఉండేది. ఈయన అట్లా కాదు, పిలిచినా పిలవపోయినా ఆ రకంగా అన్ని గ్రామాలు పట్టుకొని తిరుగుతా ఎంతో మందిని అక్కడ గ్రామాల్లో గ్రామానికి అక్కడ దిగితే ఒక పది మందికి ఇరవై మందికి మంత్రోపదేశం చేసుకుంటా భక్తులుగా మారుస్తా, అవసరమైతే వాళ్ళు కష్టపడ్డా సరే నొచ్చుకున్నా సరే వాళ్ళ చేత సేవా కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు ఇవన్నీ పెట్టించేవాడు. మొన్న ఈ మధ్య శంగారపాడులో కుర్చీలు లేకపోతే కుర్చీలు కానీ అంటున్నాడు. నేనన్నా అటు చెప్పబాకు నాయన, రెండోసారి మన చేత కార్యక్రమం కూడా పెట్టుకోరు. ఎందుకంటే ఇళ్లల్లో మా మనుషులకు రకరకాలుగా ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది, సేవ చేసేవాళ్ళు ఉండకపోవచ్చు. ఇవాళ పరిస్థితి ఏంటంటే డబ్బులు కావాలంటే ఇచ్చేవాడు ఉండడం, సేవ చేసేవాళ్ళు లేడు. నిజం చెప్పాలంటే మనం ఇలాంటి వాడిని చూడలేం. ఎందుకు చూడలేమంటే ఇంటికి రాగానే పది మంది వచ్చినా ఇరవై మంది వచ్చినా ఆయనకున్నది ఆదర బాధలు కాళ్ళు చేతులు కడిగి మా అన్నం పెట్టి మూతుడిసేవాడు ఎవడున్నాడమ్మా? లేదమ్మా, డబ్బులు కావాలంటే లక్ష పెట్టుకోబో అంటున్నాడు. సేవ చేసేవాడు ఏడి? ఇవాళ ఈ పల్నాడు ప్రాంతంలో ఇట్లా చాతుర్మాస దీక్షలు పెట్టి నాలుగు నెలలు ప్రతి గ్రామం నుంచి పిలిపించుకొచ్చి అందరికి భోజనాలు పెట్టి సేవ చేసి ఈ గ్రామం చేసుకున్న అదృష్టం మీ అందరూ చేసుకున్న అదృష్టం. మా సేవ చేసుకున్నారు, గురువు గారిని దర్శించారు. ఆయన ఆడబుట్టడం ఏందో, ఎడకు రావటం ఏందో, మనందరూ పరిచయం కావటం ఏందో, మహాత్ముల జీవితాలంతా అంత గొప్పగా ఉంటాయమ్మా. అట్లా చేయాలంటే అలాంటి ఆచరణ అనేది, ఎందుకంటే చాలా మంది మనం చూడండి చాలా మంది ఉంటాం, కానీ అందులో ఏ కొద్ది మందో మనకు భగవద్గీతలో చెప్పినట్టుగా చాలా మంది జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తారు, అందులో ఆయా స్థాయిలను బట్టి ఆగిపోతూ ఉంటారు. ఏ ఒక్కడికో నేను అర్థమయ్యేది అన్నట్టుగా ఎల్లయ్య నాయన గారికి ఏం అర్థమైందో మనకు అర్థం కాలేదు, కానీ ఆయన పూర్ణత మాత్రం సేవ ద్వారా, కార్యక్రమాల ద్వారా, ఆచరణ ద్వారా ఆయన దాన్ని అందుకున్నాడు. అందుకనే ఇవాళ ఎవరు వచ్చినా ఆయనకు లోబడ్డాం మనందరం. ఎందుకు? ఆయనలో ఆచరణ అనేది అంత గొప్పగా ఉంటుంది. అనుష్ఠానం లేని అధ్యయనం, పరిమళం లేని పువ్వు లాంటిదని బుద్ధుడు చెప్పినట్టుగా ఆచరణ లేనటువంటిది ఏమన్నా చెప్పండి. ఆయన ఏదైతే చెప్పిండో, ఏదైతే తెలుసుకున్నాడో దాన్ని ప్రజల ముందు ఉంచండి, ఆచరించండి, చూపించండి. వ్యక్తిగత జీవితం మీ అందరికీ నాకంటే బాగా తెలుసు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో అంతా భగవంతుడు ఆయన చూసుకోవడానికా అనేటువంటి భక్తిని ఏ రోజు వదిలిపెట్టలేదు. ఎంత జ్ఞానం పెరిగినా కూడా ఎప్పుడు ఒదిగి ఆయా స్థాయిలను బట్టి ఎక్కడ గౌరవాలు ఉన్నా లేకపోయినా ఆ స్థాయిలను చూసుకుంటా తన్ను తాను ఎప్పుడు నిలబెట్టుకుంటా ఆ విధానాలు ముందుకు సాగటం అనేది చాలా అదృష్టం. సమయం ఎక్కువైతుందా?
పది నిమిషాలు, పది నిమిషాలు.
సరేనమ్మా, ఎందుకంటే రోజుల తరబడి చెప్పాలి ఒక్కొక్కరి చరిత్ర. ఎందుకంటే వాళ్ళ గురించి చెప్పడం అంటే ప్రపంచం గురించి చెప్పడం, వారి జ్ఞానం గురించి తెలుసుకోవటం అంటే విశ్వజ్ఞానాన్ని తెలుసుకోవటం, వారి ఆత్మ దర్శనం అంటే పరమాత్మ దర్శనం చేసినట్టే లెక్క. ఈరోజు వారు శారీరకంగా శరీరం విడిచిపెట్టినా వారి దృష్టిలో శరీరాన్ని వారు కాదు, వాళ్ళు రోజు చెప్పే బోధే. వాస్తవానికి మీరు ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు ఇది కరెక్ట్ అయిన పని. ఎందుకంటే వారికి సంకీర్తన అంటే ఇష్టం, సంకీర్తన చేస్తున్నాం. పాటలు అంటే ఇష్టం, పాటలు చేస్తున్నాం. పూజలు ఇష్టం, పూజలు చేస్తున్నాం. ఇష్టం కాదు అవి వారు. ఇష్టం అంటే మళ్ళీ మనకు విడిగా ఉన్నట్టు లెక్క, అది వారు అయ్యున్నారు. ఇప్పుడు ఆయన ఆత్మ పరమాత్మకు తేడా లేదు.
రెండు ఒకటైంది. ఇప్పుడు ఆయన పరమాత్మ స్థానాన్ని అలంకరించిండు, పరమాత్మగా ఉండిపోయినట్టే దాంట్లో. అందుకని ఆయన్ని పూజించడం అంటే భగవంతుడికి పూజ చేసినట్టే, ఆయన్ని స్మరించడం అంటే భగవంతుడికి స్మరించినట్లే. ఆ విధానంలో మరి భగవతత్వం అనేది ఎల్లయ్యనాయన గారు వారు వాస్తవానికి అదృష్టవంతులు, మనందరం దురదృష్టవంతులుగా. ఎందుకంటే నేను గత మూడేళ్ల నుంచి కార్యక్రమంలోకి వస్తే ఇట్లాంటి వాళ్ళని చూసి చాలా ఆనందపడతా ఉంటాను. ఎందుకంటే మనకు బోధకులు బాగా తగ్గిపోతా ఉన్నారు. బోధ మార్గదర్శకులు అసలు ఈ భూమండలం మీదనే నిజమైనటువంటి మార్గదర్శకుడు ఎవరు, కథానాయకుడు ఎవరంటే ఆధ్యాత్మికవేత్తే. మిగతా వాళ్ళందరూ స్వార్థంతో కూడుకున్నటువంటి డంబుడు ఆర్భాటాలతో నడిచి, నువ్వు సినిమా వాళ్ళని తీసుకోండి, రాజకీయ నాయకులు తీసుకోండి, ఇతర ఇతర ఏ ఏ పాత్రలైనా తీసుకోండి, ఎంతో కొంత కలుషితం. నేను బాగుపడటంలో అందరిని బాగు చేయటమే, కానీ వీళ్ళ ఉద్దేశం అది కాదు, అందరిని బాగు చేయటం వీళ్ళు బాగుపడతారు. రెండింటికి బోలెడు తేడా ఉంది. అర్థమైందా? నేను బాగుపడాలనుకోని మీ అందరిని బాగు చేయటం వేరు, కానీ అందరూ బాగుండాలనుకొని తను బాగుపడతా ఉంటాడు. ఆ విధానంలో మరి ఎంతో గొప్పగా జీవించి శరీరం వదిలిపెట్టినా ఆయన ఎప్పుడు మనలో మనందరిగా ఉంటాడు. శరీరం ఉంటేనే ఆయన ఒకటిగా ఉంటాడు, శరీరం లేకపోతే మనందరిగా ఉంటాం. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆయన ఆశయాలు కొనసాగాలి. అంటే మనం కార్యక్రమాలను ఎక్కువగా ఒక దేవాలయాల్లో భజన కార్యక్రమాలు, నెలకు ఒకసారి ఇట్లా సత్సంగ కార్యక్రమాలు, సంవత్సరానికి ఇంకా ఏదన్నా ఆయన పేరు మీద పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఇవన్నీ చేసుకుంటా ఉంటే ఆయన ఎక్కడున్నా ఆయన వాస్తవానికి ఇంకా ఆనందపడేది లేదు. మహాత్ములు చెప్పే మాట ఆయన ఆత్మ శాంతించాలంటారు. అసలు ఆత్మకు శాంతి లేదు, అశాంతి లేదు. ఆత్మ అనేది అది ఒక శూన్య చైతన్యం. అది అది అంతటా అందరిలో ఉంటుంది, అంతా తానై ఉంటుంది, తను తను కానిది ఏమీ లేదు. అందుకాబట్టి దాని శాంతి అశాంతి ఏమి ఉండదు. మనం భగవద్గీత చెప్పే ప్రకారం ఏంటంటే ఎవడైతే పరమాత్మ జ్ఞానం పొందితే పరమాత్మ అవుతాడు. యద్భావం తద్భవతి బ్రహ్మయేవ భవతి అని బ్రహ్మం, నువ్వు బ్రహ్మం గురించి ఎవడైతే తెలుసుకుంటాడో బ్రహ్మం తనుగా మారిపోతాడని చెప్తా ఉన్నది వేదం కూడా. అలాంటప్పుడు ఆయన ఏదైతే తెలుసుకున్నాడో తెలుసుకున్నది అదిగా మారింది. అందు కాబట్టి ఆయన అదిగా మారినప్పుడు ఆయన ప్రత్యేకించి శాంతి అశాంతులు ఏం లేవు. ఆయన భగవంతుడు అంతే. ఈ రోజుతో మనకు భగవంతుడు. నిన్నదా గురువు గారు, ఇవాళ పోస్ట్ పెరిగింది, దేవుడు పోస్ట్కి వెళ్ళిపోయాడు ఆయన. అందుకని ఆయన ప్రమోషన్ వచ్చింది. అందుకని మనం ఎవరూ చింతించాల్సిన పని లేదు, దుఃఖించాల్సిన పని లేదు. కానీ నాకు కూడా ఇందాక దుఃఖం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎంతో మంది శారీరకంగా వ్యక్తిగత బంధం, సహచర్యం అది హృదయాలను కదిలించి బాధిస్తూ ఉంటుంది. అంతే తప్ప ఆయన చెప్పిన బోధ ప్రకారం, ఆయన కూర్చున్న జ్ఞానపీఠం మీద ఏదైతే మనందరికీ చెప్పిండో ఆ ప్రకారం ఎవరు దుఃఖించాల్సిన పని లేదు. సంతోషంగా ఆనందంగా హాయిగా చిందులు వేసుకుంటూ భజనలు చేసుకుంటూ కార్యక్రమం చేసుకోవచ్చు. ఆయన మానవ జన్మ సాఫల్యం చెందింది, సార్థకం చెందింది. సాఫల్యం అంటే వ్యక్తిగత జీవితం భగవంతుడు ఏమిచ్చిండో దాన్ని పూర్తిగా నెరవేర్చిండు. సార్థకం అంటే మానవ జన్మ దేనికోసం అసలు ఈ జన్మ వచ్చిందో ఆ జన్మను తరింపజేసుకున్నాడు ఆయన. అందు కాబట్టి ఆయన జన్మ సార్థకమైంది. ఆయన ఏ ఆశయాలు అయితే నిర్దేశించిండో ఆ ఆశయాలకు అనుగుణంగా మనందరం నడుచుకుంటూ రానున్న రోజుల్లో ఆయన ఉన్నా శారీరకంగా లేకపోయినా ఆయన ఎప్పుడూ మన జ్ఞానపరంగా భక్తుడిగా అండగా ఉంటాడు. కాబట్టి ఆ అండదండలతో మనం కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్తా ముందుకు సాగాలని కోరుకుంటూ, మరి సమయం అయిపోయింది కాబట్టి మరి సర్వం సద్గురు ఎల్లయ్య నాయన గారి యొక్క పాద పద్మములకు నమస్కరించుకుంటూ హృదయపూర్వకంగా మనసా వాచ కర్మణ మరి ఆయన యొక్క ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. హరి ఓం తత్సత్. ఓం.